ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారి నామంలో మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు ఒక ముఖ్యమైన విషయాన్ని మీకు తెలియజేయాలని ఆశపడుతున్నాను. అదేమిటంటే, క్రైస్తవులు సోది చెప్పించుకోవచ్చా అనే ఒక విషయాన్ని మనం తెలుసుకుందాం ఈరోజు. తెలుసుకునే ముందు యేసుక్రీస్తు వారి నామంలో మీకు వందనాలు. YESU PALUKUCHUNNADU ministry తరపున మీకు శుభం కలుగును గాక. బైబిల్లోంచి ఒక విషయాన్ని, ఒక వచనాన్ని మనం చదువుకుందాం, ఒక విషయం తెలుసుకుందాం. లేవీకాండము 19వ అధ్యాయము 31వ వచనం మనం చదువుకుందాం. 19:31 నేను చదువుతాను. కర్ణ పిశాచ గల వారి దగ్గరకు పోకూడదు, సోదికాండ్రని వెతికి వారి వలన అపవిత్రత కలగజేసుకొనకూడదు. నేను మీ దేవుణ్ణైన యెహోవాను. ప్రభువా, ఈ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించిన బిడ్డలతో మాట్లాడమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. గమనించండి, ఇక్కడ మనం చూసినట్లయితే సోది చెప్పించుకోకూడదని, సోది చెప్పించుకోవడం ద్వారా అపవిత్రత కలుగుతుందని మనకు తెలియజేస్తుంది. అపవిత్రపరచబడతాం మనం. సోది వారిని ఎదికి పట్టుకొని సోది చెప్పించుకుంటారంట. కనుక సోది చెప్పించుకోవడం అనేది మన జీవితానికి, మన ఆత్మకి, మన శరీరానికి, మన మనసుకి అపవిత్ర కలిగి చేసుకోవడం అనమాట. సోది చెప్పించుకుంటే అపవిత్రలు అయిపోతాం. సోది అంటే ఏంటి? భవిష్యత్తులో ఏంటి? పెళ్ళికి కొంతమంది పెళ్ళికి సోదులు చేపించుకుంటారు. కొంతమంది ఉద్యోగం వస్తుంది కదా అని సోది చేపించుకుంటారు. సోది వాళ్ళని పిలిచి సోదులు చేపించుకుంటారు. అర్థమవుతుందా? ఇవన్నీ కూడా చెప్పించకూడదు. ఇలా చెప్పించుకుంటే మనం అపవిత్రతను కలిగిన వారే అయిపోతాం, అపవిత్రపరచబడతాం మనం. ఇంకొక వచనాన్ని కూడా మనం చూద్దాము. ఇంకొక వచనం ఏం వచనం అంటే రెండో రాజుల గ్రంథము వచనం చూస్తాం. 21వ అధ్యాయము 6వ వచనం నేను చదువుతాను. అతడు తన కుమారులను అగ్నిగుండం దాటించి జ్యోతిష్కము శకునములను వాడుక చేసి యక్షిని గాండ్రతోనూ సోది గాండ్రతోనూ సాంగత్యం చేసెను. ఆ ప్రకారం అతడు యెహోవా దృష్టికి బహుగా చేతనం జరిగించుచు ఆయనకు కోపం పుట్టించెను. చూసారండి, సోది చేపించుకోవడం అనేది దేవునికి కోపం పుట్టించేది, చెడుతనం కలిగించేది అనమాట. మానవులకు చెడుతనం కలిగించేది, కోపం పుట్టించేది. సోది చేపించుకున్నాం అనుకోండి, దేవునికి కోపం పుట్టిస్తాం, మనం చెడిపోతాం, అపవిత్రపరచబడతాం. ఈ విషయాన్ని మనం తెలుసుకోవాలి. రెండో దిన వృత్తాంతాల్లో కూడా ఒక మాట ఉంది. రెండో దిన వృత్తాంతాలు 33వ అధ్యాయము 6వ వచనం మనం చదువుదాం.
అతడు తన కుమారులను అగ్నిగుండం దాటించి ముహూర్తములను విచారించుచు మంత్రములను చిల్లంగతనమును వాడికి చేయు కర్ణ పిశాచములతోనూ సోదికండ్రతోనూ సాంగత్యం చేయుచు యెహోవా దృష్టికి బహుగా చెడునడత నడిచెను, ఆయనకు కోపం పుట్టించెను. చూసారండి, ఇక్కడ కూడా అదే, ఆయన కోపం పుట్టించాడని, చెడునడత నడిచారని. ఎప్పుడైతే మనం సోది చెప్పించుకుంటామో చెడిపోతున్నాం, మన జీవితం, మన ఆత్మ చెడిపోతుంది, మన ఆత్మ అపవిత్రపరచబడుతుంది, మనం చెడిపోతున్నాం, దేవుని కోపం పుట్టిస్తున్నాం. దేవుని కోపం పుట్టిస్తున్న తర్వాత దేవుని ఉగ్రతకి మనం లోనవుతున్నాం, దేవుని వలన శాపం అందుకుంటున్నాం, మన జీవితం పాడైపోతుంది, తద్వారా నరకానికి వెళ్ళిపోతున్నాం. కనుక సోది అనేది క్రైస్తవులు ఈ రోజుల్లో సోదులు చేయించుకుంటున్నారు. అర్థమవుతుందా? ఒకరోజు ఉండి ఏమ్మా పలానా సహోదరి ప్రార్థన రాలేదంటే ఆవిడ చెబుతుంది, ఆవిడ నా దగ్గర ప్రార్థనకి కుమార్తె పెళ్లి కోసం నా దగ్గర ప్రార్థనకు వస్తుండేది అనమాట. వచ్చింది, 2-3 వారాలు వచ్చింది, 4వ వారం రాలేదు. నేను ఆమెను అడిగాను, ఆమెతో వచ్చిన ఆమెను అడిగిన, ఏమ్మా నీతో వచ్చిన సహోదరి ఏది, ఈరోజు ప్రార్థన రాలేదంటే ఆమె అంటుంది, ఆ పెళ్లి కుమార్తె విషయంలో, పెళ్ళికి కుమార్తె విషయంలో చోది చెప్పించుకోవడానికి పలానా ఊరు వెళ్ళిందండి, రేపు వారం వస్తుంది అని చెప్తుంది. చూడండి, క్రైస్తవులు ప్రార్థనకు వచ్చేవాళ్ళు, బాప్టిజం తీసుకున్న వాళ్ళు, స్త్రీ అయిన పురుషులైనా పిల్లల్ని ఎవరైనా సరే ఏం చేస్తున్నారు? చోదు పోయి చేపించుకుంటున్నారు. సోది ఆమె ఏ ఊర్లో ఉందని వెతికి తెలుసుకొని ఆడకెళ్ళి వాళ్ళతో చోదులు చేపించుకుంటున్నారు. చూసారా? ఆ దేవుని అవమానపరుస్తున్నారని, చెడుతనం నడుస్తున్నారని, చెడిపోతున్నారని, అపవిత్ర కలుగ చేసుకుంటున్నారని, దేవుని కోప పుట్టిస్తున్నారని తెలుసుకోలేకపోతున్నారు. పల్లెటూరులో అయితే క్రైస్తవులు మరీ ఎక్కువ ఈ చోది చేపించుకోవడం అనేది, ఇంటికి పిలిచి చేపించుకుంటారు. అర్థమవుతుందా? ఇదంతా కూడా అన్యుల ఆచారాలు, ఇవి మనం పాటించకూడదు. వీటి విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ వీడియో వినేవాళ్ళు, వీడియో చూసేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలని, దేవుని పుట్టిస్తారని, కోపం పుట్టిస్తారని తెలుసుకోవాలి. తద్వారా మీరు చెడిపోతున్నారు, అపవిత్రపరచబడుతున్నారు. కనుక దయచేసి ఎవరైనా సోది చెప్పుకున్న క్రైస్తవులు ఉంటే ఈ వీడియో చూసి మానుకోండి. ఏ ప్రాంతంలోనైనా కానీ ఒక తీర్మానం చేసుకోండి. ఈరోజు ఇంక నుంచి సోది చెప్పుకొని ప్రార్థన చేసుకోండి. ప్రతి ఒక్కదాన్ని ప్రార్థన చేసుకోండి, అది మంచిది. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులైన తండ్రి, ప్రేమగల దేవ, యేసుక్రీస్తు నామమున వందనాలు. సోది చెప్పుకున్న క్రైస్తవులను మార్చిన ప్రభా సహాయం చేయమని, దేవుని ఉగ్రతకు పాలు కాకుండా, దేవుని కోపం పుట్టించుకోకుండా, అపవిత్రత కలగజేసుకోకుండా, చెడుతనం నడుచుకోకుండా ప్రభా, సోది చేపించుకోకుండా అయినా జాగ్రత్త పడే విధంగా నిన్ను భయభక్తులు కలిగి నీ మాట వరం జీవించబడి తయారు చేయమని యేసు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.